ములుగు జిల్లా ములుగు మండలం జాకారం సోషల్ వెల్ఫేర్ బాయ్స్ స్కూల్లో జిల్లా స్థాయి యాభై రెండవ బాల వైజ్ఞానిక్ ప్రదర్శిని కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి సీతక్క విద్యార్థులు తయారు చేసిన వైజ్ఞానిక పరికరాలను సందర్శించి పరిశీలించిన మంత్రి అనంతరం విద్యార్థినిలతో కలిసి సరదాగా కబడ్డీ ఆడిన మంత్రి సీతక్క Kıra'cığım. Hadi. Bilimler! Dilek'le beraber gelin, gelin! Dilek'le beraber gelin, gelin! Dilek'le beraber gelin, gelin! వారి వెంట వచ్చినటువంటి కూడా మరొకసారి ఈ వేదిక పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం మరి యువతి ద్వారా శ్రీ బానువతి రావిచంద్ర గారు అధ్యక్షుడు జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థ వారికి అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ఆదాడుతున్నటువంటి అతిరథ మహారథులకు మరొకసారి స్వాగతం పనిచేస్తూ ఈ आज हमारी इस मीटिंग के लिए सारे आपके बैठे हैं। महाराष्ट्र प्रदेश के लोग आराम से आए हैं। लड़के प्रांत के लोग आराम से आए हैं। आज तो बल्ला लड़ने

జిల్లా కూడా మండలంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులంతా సీఎం కప్ గేమ్స్ లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులకు అందరికీ హృదయపూర్వక క్రీడోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి నాతో పాటు కలెక్టర్ గారు అదేవిధంగా మరి డిఓ గారు చందర్ గారు అశోక్ గారు ఇక్కడ ఎంఈఓ గారు ఎంపీడీఓ గారు ఇతర అధికారులకు అందరికీ పత్రికా మీడియా సోదరులకు అందరికి హృదయపూర్వక నమస్కారాలు పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా కనిపిస్తా ఉన్నారు మనకు సంక్రాంతి పండుగ ముందు ఇలాంటి ఆటలు జరగడం ఆనవాయితీ సో ఇక్కడ ఆడేటువంటి ప్రతి ఆట మీ యొక్క టాలెంట్ ను నిరూపించుకోవడం కోసం మీరు ఫిజిక్ గా కూడా బలంగా ఉండేందుకు ఈ యొక్క ఆటలు దోహదపడతాయి ఓడినా గెలిచినా సంతోషంగా ఇళ్ళకి వెళ్ళండి మళ్ళీ రావడం మళ్ళీ నెక్స్ట్ గేమ్స్ లలో మీరందరూ కూడా హ్యాపీగా పాల్గొనే విధంగా మీ శరీరాన్ని మీ మనస్సును తయారు చేసుకోవాలి స్ట్రాంగ్ గా తయారైనప్పుడే దేనైనా ఎదుర్కోగలుగుతాం బాడీ కూడా హార్డ్ గా అంటే కష్టపడాలి వాస్తవానికి మనం ఆస్థలాలు ఉంటాం కాబట్టి మనకేం పని ఉండదు అనేది కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి చిన్న చిన్న వాటల్లో మనము శుభ్రం చేసుకోవడము రన్నింగ్ చేసుకోవడం వాకింగ్ చేసుకోవడము పరిసరాలను పరిశుభ్రం చేసుకోవడం ఇట్లాంటి పనులలో కూడా కాసేపు ఎండ కూర్చోవడం కాసేపు చలికి వనకడం కాసేపు వర్షం వస్తే తడవడం ఈ రకంగా కూడా మన బాడీ యాక్టివ్ గా ఉంటుంది స్టాండర్డ్ గా తయారైతుంది కాబట్టి బయలు కోర్న లాగా తయారు కావద్దు మీరు యాక్టివ్ గా మన ఊర్లలో మనం అమ్మ నాన్న ఎట్లయితే గట్టిగా ఉంటారో హాస్టల్లో ఉండే పిల్లలు కూడా ఆ రకంగా స్ట్రాంగ్ గా కావాలంటే బాడీని కష్టపెట్టాలి స్కూల్ అంటే తరగతి గదులలో మైండ్ మెదడుకు మేత ఉంది వర్క్ ఉంది కానీ మరి రాను రాను స్కూల్ కంపౌండ్ వాళ్ళలో చిన్న చిన్న స్థలాలు ఉండడం తోటి క్రీడలు కూడా చాలా తక్కువ జరుగుతూ ఉంటాయి ఇట్లాంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా అద్భుతంగా రాణించి స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ వైడ్ గా కూడా జరిగేటువంటి ఆటలలో మీరు అందరూ పార్టిసిపేట్ అయ్యే విధంగా ఉత్సాహంగా ఈ యొక్క క్రీడోత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటూ మళ్ళీ మనం జిల్లా స్థాయి క్రీడోత్సవాలలో కూడా మీరు ఎక్కువ మంది దాంట్లోకి వచ్చే విధంగా ఈ ఆటను మీరు ప్రామాణికంగా తీసుకొని పునాదిగా బేస్మెంట్ గా తీసుకొని ఆడితే మళ్ళీ మనం డిస్టిక్ లెవెల్ క్రీడలలో కూడా మరి నేను కూడా వస్తా అందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు